క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నట్రాజ్ జ్యువెలరీ మార్ట్, తెనాలి, చీరాల. ఆరోగ్యానికి మరింత చేరువ తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు.
ఎవరైనా షష్ఠి పూర్తి మహోత్సవం జరుపుకుంటే వారి వారి పిల్లలు, కుటుంబ సభ్యులు ప్రధాన పాత్ర వహిస్తారు. కానీ మన తెనాలిలోని మదపల్లి వెంకట శ్రీ మోహన శ్రీనివాస్, పద్మజ దంపతులు వారి షష్ఠిపూర్తి మహోత్సవాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చూడండి. పేద ఆర్యవైశ్య కుటుంబాలకు చెందిన అరవై ఒకటి నుండి డెబ్బై సంవత్సరాలు వయసు దాటిన ఇరవై నాలుగు మంది దంపతులకు సామూహిక ఉచిత షష్ఠిపూర్తి మహోత్సవం వీరు జరిపించారు. వారికి నూతన వస్త్ర బహుకరణ కూడా నిర్వహించారు. ఇదంతా చూస్తున్న ఆశ్చర్యంగా ఉన్న ఆదర్శనీయంగా ఉంది కదండి. అంతేకాకుండా ఆర్య సమాజం వేద ధర్మ ప్రచార సంస్థ వారిచే లోక కళ్యాణార్థం ఆయుష్ హోమం, మహామృత్యుంజయ జపహోమం నిర్వహించారు. ఈ మహత్తర కార్యక్రమంలో పలువురు ఆర్య ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
దైవ కార్యాన్ని ప్రారంభిద్దాం. అందరికీ నమస్తే.
దేవాలయ ప్రాంగణే అస్మిన్
ప్రాంగణే అస్మిన్ వర్తమాన ఆర్య సమాజం వారమైన మమ్మలను ఆహ్వానించి అందరి చేత కూడా ఆయుష్కామ హోమం, గణపతి హోమం చేయించి భగవంతుణ్ణి ప్రార్థనలు చేశారు.